చుట్టలేం, పైసలు ఎంచలే పైసలు ఎంచలేం.
పైసలు పైసలెంచలేం. ఏమిటో చెప్పు.
ఏమిటో చెప్పు.
రాణి.
రాణి రాణి ఆకాశం
నక్షత్రాలు.
ఆకాశం నక్షత్రాలు.
చిలకమ్మ.
చిలకమ్మ.
అందమైన
అందమైన చెరు చెరు చెరువులో చెరువులో
చెరువులో ముద్దొచ్చే పిట్ట.
ముద్దొచ్చే పిట్ట
మూతి బంగారం
మూతి బంగారం తో
తోకతో నీళ్లు తాగు.
తోకతో సి నీళ్లు తాగు.
రాణి.
దీప్ రాణి దీపం.
చిలకమ్మ.
చిలకమ్మ.
తోకలేని పిట్ట
తోకలేని తోకలేని పిట్ట తొంభై కొ కొసులు పోతుంది.
పిట్ట తొంభై కొసులు పోతుంది. రాణి.
రాణి.
ఏందది? ఊ
తాకి తావొత్తి సితారం.
ఉత్తరం.
ఉత్తరం ఉత్తరం.
చిలకమ్మ.
చిలకమ్మ. పడుగ పడుగ వి విప్పిన విప్పిన బాటరి బాటసారి
విప్పిన బాటసారి బాటసారి పైలంగా
పైలంగా ప
ఏంది గుర్తుపట్టది?
పోతుడు
తూనా అది తానా? తాకు దీర్ఘం ఇస్తే ఏమవుతుంది?
దు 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 పోతుదు
తాకి దీర్ఘం ఇస్తే ఏమవుతుంది?
తా పోత పోతాడు పోత ఎందుకు
మరి పోతాడు, పోతుడు అంటావు. ఎండకు ఎండ దు ఉందా డా ఉందా?
ఎందుకు
దు అది
ఎందుకు
దువా డానా?
కు కు
ఎండకు అది.
ఎండకు ఎండకు
వాక్ దీర్ఘం ఇస్తే
వానకు వానకు
ఏందది?
లో లోపక చిన్నప్పుడు తెలం లొం
లొంగడు.
లొంగడు గా గ గలికి గాలికి గడ గడ గ గడగడ గడగడ ప ప వా వా మంచిగా అనిపించింది.
గా గాలికి గడ పానా వానది.
వా వా ను వా న ను వా వానుకు కుతాడు డుడు.
అనాకు. వా. గడగడ వణుకుతాడు.
గడగడ వణుకుతాడు.
రాణి.
రాణి.
ఛత్రి.
ఛత్రి.
ఛత్రి అంటే?
ఛత్రి అంటే అంబ్రిల్లా.
అంబ్రిల్లా.
అంటే ఇక్కడ ఉన్నది.
నెక్స్ట్. చిలకమ్మ.
చిలకమ్మ.
ముక్కు మీద.
ముక్కు మీద.
కెక్కు.
కెక్కు.
ముందర చెవులు.
ముందర చెవులు.
నొక్కు.
నొక్కు.
జారిందంటే.
జారిందంటే పుసుక్కు.
పుట్టుక్కు.
పుట్టుక్కు.
రాణి.
పుట్టుక్కు. రాణి.
కండ్లద్దాలు.
కండ్లద్దాలు. చిలు చీన.
చిన్నదానివైనా.
చిన్నదానివైన త తాళి.
తానాదేంది?
తాళి.
తానాది తాకేముంది?
ఎత తే తెలివిగా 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 జవాబులు జవాబులు చాకి తుమిసే చెప్పు చెప్ప చెప్పవు.
వు.
ఈ ఇక ఇక చి నుంచి నీకు నీకు నాకు నీకు నాకు
సోపతి.
సోపతి.
సోపతి అంటే?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్. సోపతి.
ఇవిగో.
ఇదిగో జామ పండ్లు. అంట.
టాక్ కొమ్ము దీర్ఘం.
తు తు అంటూ.
తు అంటూ.
ఇక్కడ అంటూ.
చిలకమ్మ.
చిలుకమ్మ జామ పండ్లని జామ పండ్లను రాణికి రాణికి
చీకొమ్ది గుడి.
ఇచ్చి ఇచ్చింది ఇచ్చింది.
చాకి గుడి.
రాణి చ చాలా చాలా సంతో
చానా సంతోషంగా.
సంతోషంగా చాలా సంతోషంగా ఆ పండ్ పండ్లను తిన్ తిన్నది తిన్నది తిన్నది. అయిపోయింది.